నమస్తే, MTV Telugu digital media. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరు పార్లమెంటు, నర్సాపురం పార్లమెంటులో ఎన్నికల ప్రక్రియ ఆయా పార్టీల అభ్యర్థులు ప్రశాంత వాతావరణంలో పనిచేస్తున్నారు. నర్సాపురం పార్లమెంట్లో కడుకు ముందుకు వేసి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని గూడూరు ఉమాబాల గారు, కూటమి బీజేపీ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు మరి భీమవరంలో ఒక ఫంక్షన్లో కలిసినప్పుడు పాలకొల్లులో ఒక చక్కగా ఒకరికొకరు సెకండ్ ఇచ్చుకుని కరచాలనం చేసుకుని కుశలంగా మాట్లాడుకున్నారు. నర్సాపురం పార్లమెంట్ పరిస్థితి. మరి ఏలూరు పార్లమెంట్ పరిస్థితి, ఏలూరు ఎంపీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ గారు, టీడీపీ కూటమి అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ గారి మధ్య రాజకీయ ప్రచ్ఛన్న యుద్ధం రాత్రే స్టార్ట్ అయింది. మరి నిన్న రాత్రి కారుమూరి సునీల్ కుమార్ గారు ఎన్నికల ప్రచారాన్ని ముగించుకుని లింగపాలెం మండలం రంగాపురం మీదుగా వస్తున్నప్పుడు అదే సమయంలో టీడీపీ ఆత్మీయ సమావేశం జరుగుతున్న క్రమంలో అక్కడ రోడ్డు మీద ఉన్న టీడీపీ శ్రేణులందరూ కూడా కారుమూరి కారు చూసి ఒక్కసారిగా కేకలు పెట్టి నినాదాలు చేసి ఒక విధంగా చెప్పాలంటే కారుమూరి సునీల్ కుమార్ గారి పైన దాడి చేసే ప్రయత్నం చేశారు టీడీపీ శ్రేణులు అని చెప్పి వైఎస్ఆర్సీపీ వర్గాలు ఆరోపిస్తున్నాయి. ఈ క్రమంలో ఈరోజు కారుమూరి సునీల్ కుమార్ గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చాలా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు పుట్టా మహేష్ యాదవ్ గారికి. రాజకీయాల్లో రాజకీయాలు చేయాలి కానీ ఓటమి భయంతో, ఓడిపోతామని చెప్పి భయంతో పుట్టా మహేష్ యాదవ్ గారు ఈ విధంగా దాడులు చేసి తన ఉనికిని కాపాడే ప్రయత్నం చేస్తే ఖబర్దార్, జాగ్రత్త పుట్టా మహేష్ గారు, ఇంటిలో నుండి బయటికి రాలేవు అని గట్టిగా తలుసుకుంటే ఇంట్లోనే పరిమితం అవ్వాలి పుట్టా మహేష్ యాదవ్ గారు అని చెప్పి కారుమూరి తీవ్రస్థాయిలో హెచ్చరిక కూడా చేశారు. రాజకీయ పరంగా ఎక్కడైనా హోందాతనంగా వ్యవహరించాలి కానీ మరి ఈ విధంగా మరి ఏ పార్టీ అయినా సరే ప్రచారం చేస్తున్నప్పుడు ఎవరి దారిని వారు వెళ్ళి హోందాతనాన్ని ప్రదర్శించాలి కానీ మరి కారు వస్తున్నప్పుడు కారులు దాడి చేసి కారు అద్దాలు బాధలు కొట్టి ఇష్టం వచ్చినట్టుగా టీడీపీ తన గోండా సంస్కృతిని బయట పెడుతుందని చెప్పి కారుమూరి గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో పేర్కొన్నారు.
మరి కారుమూరి గారి ప్రెస్ కాన్ఫరెన్స్కి కౌంటర్గా కొద్దిసేపటి క్రితమే ఏలూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ కుమార్ గారు కూడా అంతకంటే రెట్టింపు స్ట్రాంగ్గానే ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేపిస్తున్నారు. మరి పుట్టా మహేష్ కుమార్ గారు యాదవ్ కౌంటర్ చూస్తే రాయలసీమ గలం ప్రశాంతమైన గోదావరి జిల్లాల్లో తన వాయిస్ని వినిపించినట్టుగా కనిపిస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. మరి పుట్టా మహేష్ యాదవ్ గారు కారుమూరి సునీల్ కుమార్ గారికి ఇచ్చిన వార్నింగ్ చూస్తే నిజంగానే రాయలసీమ ఫ్యాక్షన్ రాజకీయాల్లో ఏ టైపు వార్నింగ్లు ఇస్తారు, ఏ టైపు హెచ్చరిక, ఎలాంటి హెచ్చరిక జారీ చేస్తారు అనేది మరి పుట్టా మహేష్ యాదవ్ గారు చేసిన వీడియో సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న తీరు చూస్తే పుట్టా మహేష్ కుమార్ గారు చాలా స్ట్రాంగ్గా ఎక్కడ రాజీ పడేది లేదు, ఒక్కడుగు ముందుకు వేసి ఎన్నికలు చేయలేకపోతే కారుమూరి గారు తట్టాబుట్టా సర్దుకుని వెళ్ళిపోవడం బెస్ట్ అని ఒక ఉచిత సలహా ఇచ్చారు పుట్టా మహేష్ యాదవ్ గారు. మరి పుట్టా మహేష్ యాదవ్ గారు వీడియో మొత్తం స్టడీ చేస్తే మరి కారుమూరి గారికి ఇంకొక హెచ్చరిక కూడా చేశారు. నన్ను ఇంట్లో నుంచి రానివ్వు అని చెప్పి అంటున్నాడు కారుమూరి గారు, కానీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ తలుచుకుంటే కారుమూరి సునీల్ కుమార్ గారికి నిద్ర పట్టనివ్వను అంటూ వీడియోలో చాలా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. అంతేకాదు, ఏలూరు పార్లమెంట్లో పార్టీ పరంగా మేము ఎక్కడ ప్రచారాలు చేసుకున్నా ఏ పార్టీకి ఆ పార్టీ ఎవరి షెడ్యూల్ వాళ్ళు చేసుకుంటూ ప్లాన్ చేసుకుంటూ ప్రజలతో మమేకం అవ్వాలే తప్ప టీడీపీ ప్రచారం చేసే ప్రాంతాల్లో కారుమూరి వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఆ రోడ్డును రాకూడదని ఒక పెద్ద అల్టిమేటం ఇచ్చాడు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు. ఎక్కడైనా ప్రచారాలు ఏ పార్టీ అయినా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రచారాలు చేసుకోవచ్చు, కానీ ఒకరు ప్రచారం చేస్తున్న రోడ్లో ఇంకొకరు వెళ్ళకూడదు అనేది ఆ నిబంధన అనేది మరి ఏ మేరకు కరెక్టు, మరి ఎలాంటి నిబంధన? మరి పుట్టా మహేష్ యాదవ్ గారు రాజకీయాలకు కొత్త అయినప్పటికీ వ్యాపారవేత్తగా ఉన్నప్పటికీ కానీ రాజకీయాల్లో అపారమైన అనుభవం ఉన్న వ్యక్తిలాగానే అల్టిమేటం వార్నింగ్లు ఇస్తున్నారు పుట్టా మహేష్ యాదవ్ గారు. ఎందుకు వెళ్ళకూడదు? అదే రహదారి ఒక ఏరియా నుండి మరొక ఏరియాకి వెళ్ళాలంటే అదే రహదారిని ఎవరైనా అదే రహదారిని వెళ్ళాలి. రంగాపురం మీదుగా మరి ఏలూరు వస్తున్నప్పుడు మరి అదే టైంలో రంగాపురంలో టీడీపీ మీటింగ్ పెట్టుకుంటే ఆ రహదారి మానేసి వేరే రహదారికి వెళ్ళాల్సిన అవసరం ఉందా? వాళ్ళు ఈ రహదారిని వెళితే టీడీపీ వాళ్ళు దాడులు చేసిన అవసరం ఉందా? కార్యకర్తలను కంట్రోల్ చేసుకునే పరిస్థితిలో పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు ఉన్నారా?
లేదు అంటే పుట్టా మహేష్ యాదవ్ గారు మరి చాలా తీవ్ర స్థాయిలో కారుమూరి సునీల్ కుమార్ గారి విమర్శలు చేయడమే కాదు, వైఎస్ఆర్సీపీ సంస్కృతి, వైఎస్ఆర్సీపీ లక్ష్యం, టార్గెట్ కూడా దాడులు చేయడమే. జగన్మోహన్ రెడ్డి గారు స్టిక్కర్ వేసుకుని రాజకీయాలు చేశారు. మీరు కూడా ఆ స్టిక్కర్ రాజకీయాలు ఏలూరు పార్లమెంట్లో చేస్తే ఇక్కడ పుట్టా మహేష్ యాదవ్ ఉన్నారు, సహించేది లేదంటూ ఒక కొత్త వరవడి సృష్టించేలా వార్నింగ్ లాంటిది కూడా పుట్టా మహేష్ యాదవ్ గారు ఇచ్చారు. మరి ఏదేమైనా ప్రస్తుతం ఏలూరు పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీ టీడీపీ కూటమి అభ్యర్థులు కారుమూరి సునీల్ కుమార్ గారు, పుట్టా మహేష్ యాదవ్ గారి మధ్య వారు నడుస్తుంది. ఇద్దరు వ్యక్తులు కూడా హైదరాబాద్లో వ్యాపారాలు చేస్తున్నారు. ఇద్దరు కూడా మరి హైదరాబాద్ బేస్డ్గా వ్యాపారాలు. మరి కారుమూరి నాగేశ్వరరావు గారి కుమారుడిగా సునీల్ కుమార్ గారు. మరి ఈ పరిస్థితే నడిస్తే ఇక రేపటి నుండి ఎలాంటి వాడి వేడి వాదనలు నడుస్తాయి, ఎలాంటి ఇద్దరి మధ్య వారు నడుస్తుంది. మరి కారుమూరి వర్సెస్ పుట్టా మధ్య నడిచే ఈ మాటల దాడిలో ఏలూరు పార్లమెంట్ ప్రజలు ఎవరికి పట్టం కడతారు? మరి ఇప్పటివరకు మౌన పాత్ర వహించిన పుట్టా మహేష్ యాదవ్ గారు ఇప్పుడు చేసిన వీడియో సంచలనంగానే మారింది. కారుమూరి సునీల్ కుమార్ గారి మీద చేసిన మాటల దాడి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చర్చ నడుస్తుంది. మొత్తానికి గోదావరి జిల్లాలకి రాయలసీమ ఫ్యాక్షన్ వాయిస్ ఈ గడ్డపైన పుట్టా మహేష్ యాదవ్ గారు వినిపిస్తున్నారని గోదావరి ప్రజలు, ముఖ్యంగా ఏలూరు పార్లమెంటు ప్రజలు భావిస్తున్నారు. అలాంటి పరిస్థితే ఆ వాయిస్ని ప్రజలు ఇక్కడ వినడానికి సిద్ధంగా ఉన్నారా, లేకపోతే పుట్టా మహేష్ గారి వాయిస్కి ఏలూరు పార్లమెంటు ప్రజలు ఎలాంటి తీర్పు ఇవ్వనున్నారో మే 13 మాత్రమే తెలిసే అవకాశం ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.